మా ఇంట్లో ఉన్న మంచాలు ఈ రెండే. ఈ రెండు మంచాలు కూడాను పట్టి మంచాలు. ఇవి అప్పుడప్పుడు అయితే ఇంక ఉతుక్కుంటాను, దుమ్ము ఎప్పుడు పట్టినా సరే. ఇంక అందుకని చెప్పేసి మా వాళ్ళందరూ ఇంటి దగ్గర ఉన్నారు, మా పిల్లలు మా ఆయన కూడాను. ఇంక అందుకని చెప్పేసి అయితే ఈరోజు అయితే మంచాలు రెండును ఇద్దరు కష్టపడి అయితే ఇప్పేస్తున్నారు. ఫస్ట్ ఒక మంచం ఇప్పేసిన తర్వాత ఇంకో మంచంకి అయితే కొద్దిగా గ్యాప్ తీసుకొని కొన్ని స్నాక్స్ తీసుకొని తినేసి అయితే ఇప్పేశారు. వాళ్ళు ఇప్పలేకపోతే నేనైతే కొన్ని వేడి నీరు అయితే పెట్టుకున్నాను. వేడి నీరులో ముంచేసి నానబెట్టినట్టయితే త్వరగా మురికి వదిలేస్తుంది అని చెప్పేసి వాళ్ళు ఇప్పిన పాటికైతే నీరైతే మరిగిపోయినాయి. ఇంకా మా బావ అయితే ఇంకా ఉతుక్కోవడం ఫ్రీగా ఉంటుందని చెప్పేసి అయితే ఇలా ఒక కట్టలా కట్టేసి అయితే ఉంచాడు. నేనైతే ఇంక వేడి నీటిలో కొద్దిగా సరిపేసేసి నాలుగు పట్లు కూడా ఇంకా అందులోనే ఉంచేసాను. చాలా సింపుల్గా వదిలేస్తుంది వేడి నీటిలో నానబెట్టిన తర్వాత. ఇంక ఉతికేసి ఆరబెట్టేసిన తర్వాత అయితే ఇంకా నాలుగు పట్లు కూడా ఇంకా ఇలా చక్రాలాగా అయితే చుట్టుకున్నాను. ఈ చక్రాలు చుట్టడమే కొద్దిగా టైం బాగా తీసుకుంటుంది. ప్లీజ్ అంటే చూసి వెళ్ళిపోకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.